కాలం అంటే ఇది సంధికాలం అంటారు, ఇది గుర్తుపెట్టుకోండి. కలియుగములో ఆరంభమైన ఐదు వేల సంవత్సరాల తర్వాత భూలోకంలో ఉన్నటువంటి క్షేత్రాలలో ఉన్న దేవతలంతా గుళ్ళల్లోంచి పైకి వెళ్ళిపోతారట. కాశీ బృందావనం వినా, ఒక్క కాశీ బృందావనం తప్ప మిగతా క్షేత్రాల్లో ఉన్నవాళ్ళు పైకి వెళ్ళిపోతారు. ఇప్పుడు మనం గుడికి వెడితే ఫలితం ఎలా పొందడం మరి? ఒకసారి ఎప్పుడైనా ఆలోచించారా? గొప్ప గొప్ప క్షేత్రాల్లో కూడా కాశీ బృందావనం తప్ప మిగతా చోట ఉన్న దేవతలు ఆలయంలో నుంచి పైకి వెళ్ళిపోతున్నారు. నదులలో ఉన్న దేవతలు కూడా నదులను విడిచిపెట్టి పైకి వెళ్ళిపోతున్నాయి. అప్పుడు నదిలో స్నానం చేస్తే లాభం ఏమిది? అందుకనే అర్చకులు అని ఒక వ్యవస్థ పెట్టారు. ఒక్కసారి రాత్రికి గుడి తలుపు మూసేయగానే ఇంకా గుళ్ళో ఉన్న దేవుడు ఆ విగ్రహంలోంచి తన శక్తిని ఉపసంహరించుకుంటాడు. మళ్ళీ ప్రొద్దుట అర్చకుడు తలుపు తీసి ఆహ్వానం చేయగానే, దీపం వెలిగించగానే, ఆహ్వానం కూడా పెద్ద కష్టపడక్కర్లేదట, దీపం వెలిగించి వెలిగించగానే మళ్ళీ ఆ దేవతా శక్తి అందులో కూర్చుంటుంది. అందువల్ల తలుపులు తీయకుండా ఏకధాటిని ఎక్కువ రోజులు మూసేయటం వల్ల, అసలు అర్చక వ్యవస్థే లేకుండా చేసేయటం వల్ల ఆలయాలలో దేవతల శక్తి ఉండదు. ఇది దేవీ భాగవతంలో తొమ్మిదో స్కంధంలో చెప్పారు. ఈసారి మీలో ఎవరైనా దేవీ భాగవతం తొమ్మిదో స్కంధం ఉంటే చదువుకోండి. అందుకే కలియుగంలో చాలా చోట్ల ఏమవుతుందంటే సరైన అర్చకుల్ని పోషించక, వ్యవస్థ లేక, ఏదో అలా గుడి ఉందంటే ఉంటుంది, తలుపు వేసేవాడు లేడు, మూసేవాడు లేడు, నివేదన చేసేవాడు లేకపోవటం వల్ల అందులో ఉన్న దేవతలు తమ తమ శక్తులు ఉపసంహరించడం వల్ల అక్కడికి వెళ్ళి మనం మొక్కుకున్నా పనులు అవ్వడం లేదు. కనీసం కొంతమంది భక్తులు ఈ గుడి బడి పేరుతో అక్కడికి వెళ్ళి భజన చేస్తూ ఉంటే అప్పుడు ఆ దేవతల్లో శక్తి పెరుగుతుంది. అందుకని భజనలు చెయ్యాలి, సంకీర్తనం చేయటము, నైవేద్యం పెట్టడము, ఏదో కార్యక్రమం చెయ్యాలి. ఒక్క కాశీకి బృందావనమునకు ఆ దుస్థితి లేదు. అందుకే కాశీ బృందావనం వినా, కాశీని బృందావనమును విడిచిపెట్టి అన్నారు. ఈ రెండు క్షేత్రాల్లో ఎవరూ పిలవక్కర్లేదు, దేవుడు ఎప్పుడు అక్కడ ఉంటాడట. అందుకే కాశీ బృందావనం. ఇలా నాలుగు సార్లు చెబితే కొంతమంది దిక్కుమాలాలు తయారయ్యారు ఈ మధ్యన. మీరు కాశీనే నిరంతరం పొగిడి అందరూ జనం వెళ్ళేలా చేసి పాడు చేస్తున్నారు అని పాపం ఒక ఆయన్ని ఏడిపించారట. పొగడడం ఏంటండి, నువ్వెవడు, నీ బతుగా ఆవిడ కాశీని పొగిడే అంత అర్హత నీకుందా? కాశీని నువ్వు పొగడకపోతే కాశీ శక్తి లేదా? బృందావనాన్ని నువ్వు పొగడకపోతే బృందావనం యొక్క శక్తి లేదా? కాశీ బృందావనములు అనాది కాలం నుంచి వస్తున్నటువంటి క్షేత్రాలు. ఏ పురాణం తీసుకున్నా కాశీ అని, ఏ పురాణం తీసుకున్నా బృందావనాన్ని వర్ణిస్తాయి. అవంత గొప్ప శక్తివంతములైన.